Hello friends, welcome back to our channel. Visakhapatnam బీచ్లో ప్రేమికులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీస్ పేరుతో బెదిరిస్తూ ప్రేమికులను టార్గెట్ చేస్తున్నాడు. సునీల్ అనే వ్యక్తి తాను పోలీసునంటూ రిషికొండ ప్రాంతంలో ఓ జంటపై బెదిరింపులకు దిగాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా ఉండాలంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. తమ దగ్గర డబ్బు లేదని వదిలేయాలని ఆ జంట ప్రాధేయపడ్డా సునీల్ కనికరించలేదు. డబ్బులు ఇవ్వకపోతే పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్తానని బెదిరించాడు. అంతటితో ఆగకుండా వారి వద్ద ఉన్న 8,000 రూపాయలు లాక్కున్నాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే తీవ్ర పరిణామాలు ఉంటాయని వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఈ క్రమంలో సముద్ర తీర ప్రాంతాల్లో ప్రేమికులను బెదిరించి ఓ వ్యక్తి డబ్బులు వసూలు చేస్తున్నట్లు 100కు ఫిర్యాదు అందింది. ఈ ఫిర్యాదు ఆధారంగా రంగంలోకి దిగిన పోలీసులు ఆరిలోవలో బెదిరింపులకు పాల్పడుతున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఈ ఘటనపై సీరియస్గా దృష్టి సారించాలని సిపి శ్రీకాంత్ ప్రత్యేక ఆదేశాలు కూడా జారీ చేశారు. ఆ నకిలీ పోలీస్ సునీల్కు మరో ఏఆర్ కానిస్టేబుల్ సహకారం అందిస్తున్నట్లుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. దీంతో ఆ ఏఆర్ కానిస్టేబుల్ పాత్రపై పోలీసులు ఆరా తీస్తున్నారు. పోలీసుల విచారణలో సునీల్ దిమ్మ తిరిగే విషయాలు వెల్లడించారు. ప్రేమికుల దగ్గర డబ్బు లేకపోతే డిజిటల్ పేమెంట్ల ద్వారా వసూళ్లు చేసేవారని తేలింది. వసూలు చేసిన మొత్తాన్ని సునీల్, ఏఆర్ కానిస్టేబుల్ వాటాలు వేసుకుంటున్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. కాగా సునీల్ వేసుకుంటున్న ఖాకీ ప్యాంట్ కూడా ఏఆర్ కానిస్టేబుల్దే కావడం గమనార్హం. వారి ఫోన్లు పరిశీలిస్తే లక్షల్లో డబ్బులు వసూలు చేసినట్టు తెలిసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.